హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేను ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో ఇవాళైతే మరొక డైలీ రొటీన్ బ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ ఎవ్వరూ వీడియోకి లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే కొంచెం వీడియో అనేది ఇంకొంతమంది ఎవరికైనా చూడడానికి రీచ్ అవుతుంది కదా, సో అందుకనేసి చెప్తున్నాను. సో వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ బ్లాగ్ ఏంటంటే, మొన్న శనివారం మేము శ్రీశైలం వెళ్ళాలనేసి మా వారు అన్నారనమాట మధ్యాహ్నము. సరే అవునో కాదో అని చెప్పేసి నేను అలా ఉండింటి ఊరు సరేలే వెళ్ళినప్పుడు కదా అనేసి, అంటే మాకు అట్లనే జరుగుతూ వచ్చింది అనమాట. మేము ఎన్నిసార్లు అనుకున్నా కానీ వెళ్ళడానికి అస్సలు కుదరలేదు, వీలు పడలేదు. అదేమో కానీ ఎప్పటికప్పుడు పోవాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక పరిస్థితుల ప్రభావం వల్ల మేము ఆగిపోయే పరిస్థితి అయిపోయిందనమాట. ఇంకా ఈసారి కూడా అట్లే అవుతుంది అనుకున్నా, కానీ మా వారు ఖచ్చితంగా అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. బస్ స్టాండ్కి వెళ్ళి మరీ బ బస్సు ఎప్పుడు అని చెప్పేసి, మరుసటి రోజు అంటే ఆదివారం ఉదయం ఎన్ని గంటలకు బస్సు ఉందని చెప్పి కనుక్కొని వచ్చారనమాట పిల్లలును మా వారు. సరే ఆరు పదహైదుకు బస్సు ఉంది, ఖచ్చితంగా వెళ్తున్నాము, లగేజ్ అయితే ప్యాక్ చేసేసి అని చెప్పేసి చెప్పాడు. ఇంకా సరే అని చెప్పి నేను నైటు పది ఆ టైం అయింటుందండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను, కిచెన్ అంతా సామాన్లు అన్నీ క్లీన్ చేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని ఇంట్లో ఏ పని లేకుండా పెట్టుకొని లగేజ్ ప్యాక్ చేసేసాను. ఇంకా మరుసటి రోజు అయితే నేను చీకట్లో ఆదివారం నాలుగుకి లేసాను, కరెక్ట్గా నాలుగు గంటలకు లేసేసాను. అంటే స్నానం చేసుకోవాలి, మళ్ళీ ఇల్లు క్లీన్ చేయాలి కదా అని చెప్పి ఇంకా పూజ చేసుకుందామని చెప్పి నేను లేచాను. నా పని అయిన తర్వాత మా వాళ్ళందరినీ పిల్లల్ని ఈయనని లేపాను. ఇంకా పిల్లలు స్నానం చేస్తున్నారు, నేను పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఈ టైంలో మా వారికి కొంచెం టైం ఉంది. ఇంక నేనేం చేశానంటే దేవుడి ముడుపు అనేది ఉందండి, మనం డైలీ ఎంతో కొంత వేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు దేవుడి దగ్గర డబ్బులు పెట్టేసి తాంబూలంలో. సో అదంతా నేను డిబ్బీలో వేసి పెడతాను. ఇంకా మనం ఎట్లా శ్రీశైలం వెళ్తున్నాం ఇంటి దేవునికి అని చెప్పేసి ఎంతుందా దీన్ని మొత్తం కౌంట్ చేయమని మా వారికి ఇచ్చేసాను. ఆయన మొత్తం కూడా మొత్తం లెక్క పెడతా ఉన్నారనమాట. అంతా ఆరు రెండు వేల ఏడు వందల పైనే ఉందిలేండి చిల్లరతో సహా కలిపి. ఇంకా సరే ఎంతన్నా ఉన్ని మొత్తం కొద్దిగా వరకు దారి ఖర్చులకు వాడుకుందాము, కొంచెం దేవుడి దగ్గర హుండీలో వేద్దాము అక్కడ గర్భగుడిలో అని చెప్పేసి పెట్టేశామన్నమాట. ఇంకా నేను పూజ చేసుకుంటున్నాను. పిల్లలిద్దరు కూడా స్నానం అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా పూజ అయితే చేశానండి. ఇలా దేవుడి సామాన్లన్నీ కడిగేసుకొని మొత్తం దీపారాధన వరకు అయితే ఇంకా పూర్తి చేసేసాను. ఇంకా నాకు కొంచెం మా వారు వచ్చే వరకు టైం ఉంది కదా అని చెప్పేసి ఈ లోపు నేను కొద్దిగా టీ అది పెట్టుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మా వారి స్నానం అది కాలేదు కాబట్టి. అదేమో కానీ మేము శ్రీశైలం వెళ్ళాలని ఎన్నిసార్లు అనుకున్నా కూడా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే వచ్చింది. ఈసారి ఎందుకో కానీ అసలు అనుకోలేదు సడన్గా ఇంత సడన్గా వెళ్తాము ఖచ్చితంగా అని చెప్పేసి మాకు నమ్మకం లేకుండే.
అలాంటిది అనుకున్నామో లేదో నిజంగా బయలుదేరిపోయామన్నమాట అసలు దర్శనానికి. అంటే అంటారు కదండి, మనం అనుకుంటే కాదు, భగవంతుడు అనేది రప్పించుకోవాలి, ఆయన పిలిస్తేనే మనం ఆయన దర్శనానికి వెళ్ళగలము, ఆయన దర్శనం మనకైతే అవుతుంది అని చెప్పేసి అంటుంటారు కదా. సో అది నిజమే అని నాకు మాకు ఈసారి చాలా గట్టిగా అనిపించింది. నాకు మా వారికి మేము చాలాసార్లు అనుకున్నాము, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇంటి దేవునికి పోవాలి, దర్శనం చేసుకొచ్చుకోవాలి అని చెప్పేసి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక పరిస్థితుల వల్ల అసలుకి పోలేక వాయిదా వేసుకున్నాము. ఈరోజు మాత్రం అనుకోకుండా సడన్గా ఇట్లా కలిసి వచ్చింది మనకు. సరే కానీ ఇప్పుడు వెళ్ళే టైం మనకు వచ్చింది, వెళ్ళి దర్శనం చేసుకుందాము, కొంచెమన్నా మనశ్శాంతి అనేది మనకు ఉంటుంది. అదేమో కానీ నిజమండి, మేము ఈసారి టూ ఇయర్స్ అయింది ఇంటి దేవుడికి దర్శనానికి వెళ్ళక. పోయిన కార్తీక మాసం కూడా వెళ్ళలేదు, మొన్న శివరాత్రికి కూడా వెళ్ళలేదు. సో దానివల్లనో ఏమో కానీ మేము కొంచెం చాలా మానసికంగా కూడా బాధలు అనేటివి అయితే కనుక మాకు పడ్డామని అనిపిస్తుంది. సో అందుకే ఇంకా ఏమన్నా కానీ ఇంటి దేవుడి దర్శనం చేసుకుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి అయితే మేము నమ్ముతున్నాము. సో అదే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో ఎప్పటికప్పుడు మనం ఇంటి దేవుడిని అనేది ఖచ్చితంగా దర్శనం చేసుకొని రావడం మనకు చాలా మంచిదండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం రెడీ అయిపోయాం కదా. నేను దారిలోన కొంచెం క్లైమేట్ ఆ రోజు ఎట్లుందంటే కొంచెం మేఘాలు, వర్షం పడుతుంది అనేది అట్లా ఉండింది. ఇంకా సరే వేడి నీళ్ళు పెట్టుకుందాము, ఈ వాటర్ బాటిల్లోన వేడి నీళ్ళు వేస్తే వేడిగా, చల్లనీళ్ళు వేస్తే చల్లగా ఉంటాయన్నమాట. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే, ట్వంటీ ఫోర్ అవర్స్ కాదులేండి, కనీసం ఒక పదహైదు పదహారు గంటల వరకు అయినా చాలా వేడిగా అట్లనే ఉంటాయి, వేడి అనేది తగ్గదు. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, ఇంకా పిల్లలకు కూడా కొంచెం జలుబులాగా గొంతు రాపిడిలాగా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వేడి నీళ్ళు అదే పనిగా కాంచి వేడి నీళ్ళు పోసుకున్నాను. ఇంకా కొద్దిగా నేను టీ కూడా పెట్టుకుని తాగేసానులేండి, నేను నా పెద్ద కొడుకు ఇద్దరం టీ తాగేసాము. ఇక్కడ మేము ఆ పని ఈ పని చూసుకునే లోపల టైం అయితే బస్ టైం దాటిపోయింది, ఆరుంబావు బస్ టైం దాటిపోయింది. ఇంకా ఎనిమిదిన్నర బస్కి అనమాట మాకి. ఇంకా ఇక్కడ చూడండి అరటిపళ్ళు పెట్టుకున్నాను. అంటే మాకు మా ఆయన ఫ్రెండ్ అనే కొంచెం అరటిపండు గెల తీసుకొచ్చి ఇచ్చారని చెప్పాను కదా దీని ముందు వీడియోలో. సో అవి ఇంకా కొంచెం మాగడానికి దగ్గరగా ఉన్నాయి, మేము శ్రీశైలం వెళ్ళేటప్పటికి మాగలేదు. అప్పటికి ఇంకా అక్కడక్కడ మాగేవి మాత్రం కట్ చేసి పెట్టుకున్నాము, ఎందుకంటే మనం వెళ్ళేది ఫారెస్ట్ ఏరియా కదా, అక్కడ కోతులు చాలా ఉంటాయి. ఇంకా సరే అక్కడ కనిపించిన చోట కోతులకు వేద్దామని చెప్పేసి కొద్ది వరకు అయితే తీసుకున్నాము, ఒక ఐదు నాలుగైదు గుత్తుల వరకు తీసుకొని కవర్లో పెట్టుకొని బయలుదేరాము. ఇంకా బస్ స్టాండ్కి అయితే వస్తున్నామండి. సో ఇంకా మనం ఎనిమిదిన్నర బస్కే కాబట్టి ఇంకా కొంచెం ప్రశాంతంగానే వచ్చాంలేండి, టెన్షన్ పడకుండా. అంటే మేము ఇంటి దగ్గరే టైం వేస్ట్ చేసుకున్నాము. ఆరుంబావు బస్సు మనకు అయిపోయింది, దాని టైం అయిపోయి అది వెళ్ళిపోయింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆరు మాకు ఎనిమిదిన్నర బస్ అంటే మళ్ళీ చాలా లేట్ అవుతుంది. ఒక గంట పైనే మనం బస్ స్టాండ్లో వెయిట్ చేయాలి, అంత టైం ఎందుకని చెప్పి మా వారైతే ఆత్మకూరుకు వెళ్దాము, అక్కడ నుంచి శ్రీశైలం బస్సులు కర్నూలు నుంచి వచ్చేటి ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఆత్మకూరు బస్సు అయితే ఎక్కామన్నమాట. అక్కడ బస్ మారొచ్చని. ఇంకా ఇది నంద్యాల చెరువు కట్ట అండి. చాలా ప్రశాంతంగా పొద్దున్నే అందరూ వాకింగ్ చేస్తున్నారు. అసలుకి ఎండ లేదు కాబట్టి హాయిగా చల్లగా గాలి వస్తూ చాలా ప్రశాంతంగా అనిపించింది జర్నీ అయితే. ఎక్కడ విసుగు రాలేదు. ఎండలు ఉండింటే గిన విపరీతంగా భలే విసుగు పడేవాళ్ళం మేమైతే గిన, ఖచ్చితంగా ఇబ్బంది పడి ఉండేవాళ్ళము చెమటలకి ఆ వేడికి అనేది. సో అలాంటివి అయితే ఏం ఫేస్ చేయకుండా జర్నీ అనేది కొంచెం హ్యాపీగా సాగింది. ఆత్మకూరులో బస్సు ఇంకా చే మారామన్నమాట. అక్కడ కొంచెం టిఫిన్ అది తీసుకున్నాము. ఆత్మకూరు బస్ స్టాండ్లోనే క్యాంటీన్ ఉంది, హోటల్. అక్కడ దోశ అది తీసుకొచ్చారు మా వారు, తింటున్నాం అనమాట. నేను పిల్లడు బస్సులోనే తిన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేటప్పుడు మనం దోర్నాల దగ్గర దగ్గర వచ్చిన తర్వాత సో ఇంకా అంతా కూడా నల్లమల ఫారెస్ట్ అంటే మొత్తం అడవిలోకి మనం ఎంటర్ అయిపోయాము. ఇంకా కోతులు అనేది మనకు బాగా కనిపిస్తాయి అన్నమాట. అటుపక్క ఇటుపక్క బాగానే ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు వాటికైతే మాత్రం. కానీ మనం ఇవ్వడం అనేది ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట. అంటే కనిపించిన చోటల్లా ఒక్కొక్క కోతికి రెండు రెండు చొప్పున అట్లా వేస్తూ ఉన్నా. కానీ అదే తప్పు అనిపించింది. ఎందుకంటే మనము మంచి చేయబోయి చెడు ఏదన్నా జరుగుతుందని అంటారు చూడు, సో అలా జరగచ్చు. మనం మంచి చేయబోయి వాటికి చెడు చేసిన వాళ్ళం అవుతాము. అంటే మనం పెడుతుంటే పండ్లు వేస్తూ ఉంటే అవి ఇంకొకటి ఇంకొకటి సడన్గా వచ్చేస్తున్నాయి అనమాట రోడ్డు మీదకి. సో అది అలా తప్పు కదా. ఇంకొకటి ఏమంటే అక్కడ బోర్డుల మీద కూడా రాశారు, మాకు తెలీదు, కోతులకు కానీ జింకలకు కానీ ఎటువంటి ఆహారం ఎవ్వరు ఇయ్యకూడదు అని చెప్పేసి రాసున్నారు, మాకు తెలీదు. కో ఏదో మంచి మనం మన ఇంట్లో ఉన్నాయి కదా వాటికి ఇస్తే తింటాయనే ఉద్దేశంతో మేము తీసుకెళ్ళాము. కానీ అవి సడన్గా ఇట్లా రోడ్ల మీదకి రావడం అనేది చాలా బాధ అనిపించింది. కాకపోతే ఎక్కడ ఏం జరగలేదు భగవంతుడి దయ వల్ల. కానీ మనం అలా అయితే చేయకూడదు. మనం ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఒక వెహికల్లో వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళి వాటికి దగ్గరగా ఒక చోటు పెడితే బాగుంటుంది, కానీ అది అంతవరకు బాగుంటుంది. కానీ ఆర్టీసీ బస్సులలో ట్రావెల్ చేస్తా వెళ్తూ ఉన్న వెహికల్స్లో నుంచి అసలు ఇయ్యకూడదు అనేది అయితే నాకు బాగా అర్థమైంది. సో మీలో ఎవరు కూడా ఇట్లా చేయకండి. నెక్స్ట్ టైం మేము ఎప్పుడు కూడా ఇంకొకసారి ఇలా చేయం. సో ఇంక ఇక్కడ వచ్చేసి శ్రీశైలం అయితే రీచ్ అయిపోయామండి. సాక్షి గణపతిని ఆడ దర్శనం చేసేసుకున్నాము. ఇంకా శివయ్య చూడండి మనకు సాక్షాత్తు కనిపిస్తాడు కదా, శివయ్య అనేది మనకు దర్శనం ఇచ్చేస్తాడు ఎంట్రీలోనే. సో ఎంత బాగా అనిపిస్తుంది అంటే అట్లా చూస్తే చాలు నిజంగా శివయ్యను, అంత మనశ్శాంతి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో శివలింగం చూసినా శివయ్యను చూసినా అంత చెప్పలేనంత మనసులో హ్యాపీగా అనిపించేస్తుంది అనమాట. అంటే నాకు కొంచెం శివుడు అంటే ఇష్టం అండి. సో అందుకనేసి చెప్తున్నా, నేను ఎక్కువగా శివయ్యని నమ్ముతాను.
ఎక్కువగా నేను మనస్ఫూర్తిగా తలుచుకునేది కూడా ఎప్పుడు కానీ ప్రతిసారి శివయ్యని ఎక్కువగా తలుస్తాను. సో అందుకనేసి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అందరూ బాగుండాలి స్వామి, నీ దర్శనానికి వచ్చినాము, మాకు మంచిగా దర్శనం జరిగేలా చూడు అని చెప్పేసి అక్కడ మనసులో అనుకొని శివయ్యకు ఒక నమస్కారం చేసేసుకొని ఇంకా ఇంకా మనం బస్ స్టాండ్లో దిగేసి మనం రూమ్ తీసుకున్న దగ్గరికి అయితే రిసార్ట్కి అయితే వచ్చేసామండి. సో వీడియో అయితే ఇది. తర్వాత దీని నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, వస్తుంది. సో ఆ వీడియో కూడా చూడండి స్కిప్ చేయకుండా. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. సో నచ్చితే ఏం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ను యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ.